ఈరోజు కోడెల శివప్రసాద్ స్టేడియం నర్సరావుపేట్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఫెసిలిటీస్ కొన్ని మెయింటెనెన్స్ బాగలేదు, వార్తలు వస్తే, గ్రీవెన్సెస్ వస్తే దాని సంద- సందర్భంగా ఈ ఏరియా మొత్తం విజిట్ చేయడం జరిగింది. దీంతో పాటు ఇక్కడ ఒక న్యూ ఖేలో ఇండియా ప్రోగ్రామ్ కింద ఇండోర్ స్టేడియం కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది, అది సందర్శి సందర్శించడం జరిగింది. ముఖ్యంగా వాకింగ్ ట్రాక్ ఈ గత వర్షాల వల్ల, ఈ సైక్లోన్ తుఫాను వల్ల కొంచెం డ్యామేజ్ అయింది. దానికి ఇమీడియట్గా వర్క్ చేసుకుని, లెవెలింగ్ చేసుకుని ఉపయోగంలో పెట్టుకోవాలి చెప్పడం జరిగింది. లైటింగ్ అసలు బాగలేదు, చీకట్. ఇప్పుడు వింటర్స్ వస్తున్నాయి కాబట్టి సిక్స్కినే చీకట్ అయిపోతుంది. సో సిక్స్ తర్వాత ముఖ్యంగా ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ వాడుకోవడానికి ఇబ్బందికరంగా ఉంది కాబట్టి వెంటనే మున్సిపాలిటీ ద్వారా, సిపిడిసిఎల్ ద్వారా లైటింగ్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఇంకా ఈ స్టేడియంని సెల్ఫ్ సస్టైనింగ్ మోడల్లో పెట్టుకోవడానికి స్విమ్మింగ్ పూల్ కూడా రెండు నెలల్లో కంప్లీట్ చేసి లీజ్కి ఇవ్వడానికి ప్రపోజల్ ఒకటి రెడీ చేస్తున్నాము. ఖేలో ఇండియా ప్రోగ్రామ్ కింద ఇంకోటి సింథటిక్ ట్రాక్కి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ప్రపోజల్ పంపిస్తున్నాము. చివరిలో ఖాళీ గ్రౌండ్స్ ఉంటే అంతా ఆ, పిచ్చి మొక్కలు వస్తున్నాయి కాబట్టి అన్నిటికీ, అంటే ఏది జ- జాగా కూడా ప్లానింగ్ చేయకుండా, ఖాళీ ఉంచకుండా అన్ని చోటకి సర్వే చేసుకుని ప్లానింగ్ పెట్టు చేస్తున్నాము. చివరిలో క్రికెట్ స్టేడియం పిచ్ ఒకటి మార్కింగ్ చేసుకుని అది కూడా ఫ్యూచర్లో ప్రపోజల్ కింద ఉంది. సో మొత్తం ఇది స్టేడియం సరిగా మెయింటైన్ చేసుకోవడానికి వచ్చే మూడు నాలుగు నెలల్లో అన్ని ఆ, పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.